Audio Jungle.
Tiruvannamalai వెళ్తున్నాం ఈరోజు మేము.
తిరువണ്ണమలై అంటే ఆంధ్రాలో Arunachalam.
అరుణ Arunachalam.
ఈరోజు వెళ్ళి
ఈరోజు వెళ్ళి రేపు వస్తాం.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Radhasagar Vlogs. ఇవాళ వీడియోలో నేను చూపించబోతుంది Arunachalam. నేను ఫస్ట్ టైం Arunachalam Giripradhakshina చేస్తున్నాను. ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తాను రండి. మేము బస్ బుక్ చేసుకున్నాము, ఏసీ స్లీపరు, టిన్ ఫ్యాక్టరీ నుంచి తిరువണ്ണమలైకి. బస్ అయితే చాలా బాగుంది, నీట్గాను ఉంది. రీచ్ అయ్యేది ఫైవ్ థర్టీ అవుతుంది. లంచ్కి అయితే ఆపారు. హైవే పక్కన బైనపల్లి హైవే పక్కన హోటల్ ఉంది. అక్కడైతే లంచ్ చేసి మేము బయలుదేరిపోయాము. Finally we reached Arunachalam. ఇప్పుడైతే ఆటో బుక్ చేసుకొని రూమ్కి వెళ్ళిపోదాం. రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి Giripradhakshina స్టార్ట్ చేసేస్తాము. ఆల్రెడీ చాలామంది Giripradhakshina చేస్తున్నారు, చూడండి మీరు కూడాను. నాకైతే ఇది ఫస్ట్ టైం, నేను ఫస్ట్ టైం Giripradhakshina చేస్తున్నాను. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఏమన్నా మిస్టేక్లు చేస్తుంటే నన్ను క్షమించండి.
ఎక్కమ్మా.
హోటల్ అయితే రీచ్ అయిపోయాము. సౌత్ గేట్ దగ్గర హోటల్ తీసుకున్నాము, నమో రెసిడెన్సీ అని హోటల్ నేము. రూమ్ అయితే చాలా బాగుంది. ఫ్రెష్ అప్ అయిపోయి Giripradhakshina స్టార్ట్ చేయాలని వచ్చేసాము.
ఫస్ట్ వచ్చేసి ఇంద్రలింగం. ఇంద్రలింగం దగ్గర ఫొటోస్ అలో లేదు. సో నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం. ఇప్పుడు యమలింగం. నెక్స్ట్ వచ్చేసి నైరుత్యలింగం. ఇప్పుడు వచ్చేసి వరుణలింగం. నెక్స్ట్ వాయులింగం. తీసుకో. ఓం నమః శివాయ. ఓకే. ఇప్పుడు వచ్చేసి చంద్రలింగం. ఇప్పుడు వచ్చేసి కుబేరలింగం.
కుబేరలింగం దగ్గర దర్శనం అయిపోయాక మోక్ష మార్గం వస్తుంది. వెళ్ళాలి అనుకున్నాము, కాకపోతే ఎక్కువ జనం ఉండేసరికి లేట్ అవుతుంది అనేసి వచ్చేసాము. మీరైతే మిస్ చేసుకోకండి. అలాగే వస్తూ మాకు మధ్యలో వారాహి అమ్మవారు కనిపించారు. చాలా బాగున్నారు.
பாரு, நான் ஒரு ஆறு மணி நாலு மணி அனுப்பிச்சு விட்றேன்.
అమ్మవారిని ఏం కోరుకున్నా నెరవేరుస్తుందంట.
நாலு மணிக்கு வரியா? நான் போனால் பார்த்துட்டு நான் முக்கால் மணிக்கு நான் கிளம்பிட்டு நான் கிளம்புறேன். படுத்துக்கோ.
జై వారాహి మాత.
படு கரெக்டாக ஒரு நாலு மூன்றரை மணி தான் நாலு மணிக்கு எழுந்துரு. எழுந்து பாரு, நாலு மணி அனுப்பிச்சு விட்டுருவேன் நான்.
ఇక్కడికి వచ్చేసరికి మాకు కాళ్ళన్నీ బాగా నొప్పులు పుట్టాయి, లాగేస్తున్నాయి కాళ్ళన్నీను. అయినా సరే నడవాల్సిందే అనేసి నడిచేసాము. ఇప్పుడు వచ్చేసి ఈశాన్య లింగం, ఇదే చివరి లింగం. ఇక్కడ దర్శించుకుని మేమైతే రాజగోపురం దగ్గరికి బయలుదేరిపోయాము. మా ఆయన అయితే ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాడు. కాళ్ళు బాగా నొప్పెడుతున్నాయంట. మా వల్ల అయితే ఫాస్ట్గా నడవడం కుదరలేదు, నిదానంగానే నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడండి ఎలా పరిగెత్తుతున్నాడో. చివరికి రాజగోపురం చేరుకున్నాము. ఇక్కడితో మా Giripradhakshina కంప్లీట్ చేసేసాము. మేము సెవెన్కేమో Giripradhakshina స్టార్ట్ చేసాము. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది దాదాపు. మాకైతే ఫైవ్ అవర్స్ పట్టింది. ఏదైనా మిస్ చేసింటే మమ్మల్ని క్షమించండి, మేమేం కావాలని చేయలేదు. నాకైతే ఇది ఫస్ట్ టైం నేను Giripradhakshina చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.